ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో ఆర్ఓ కార్యాలయంలో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తరపున ఆమె తల్లి మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి తొలి నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి ధ్యాన్ చంద్రకు నామినేషన్ పత్రాలను అందించారు నేదురుమల్లి రాజ్యలక్ష్మి. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో ఆర్ఓ కార్యాలయంలో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తరపున ఆమె తల్లి మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి తొలి నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి ధ్యాన్ చంద్రకు నామినేషన్ పత్రాలను అందించారు నేదురుమల్లి రాజ్యలక్ష్మి.
రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసేదానికి వచ్చాను. ఈరోజు నామినేషన్ ఇవ్వడం జరిగింది. అందరం కలిసి నిష్పక్షపాతంగా పనిచేస్తామనేది మాత్రమే చెప్పగలుగుతున్నాను.